దేవతల పూజలే అమ్మా. పూజలు వేసుకుంటూ వెళ్ళి వస్తున్నదో అమ్మా. అమ్మా ఓ దాసిలారా, దాసి బిడ్డలారా, పాపమున్నదాగదాట, ఫలమున్నదాగదాట, కక్కచ్చి నాగదాట, కళ్యాణం వచ్చి నాగదాట.
దొరసాని గారు.
ఏ జన్మలోని ఏ పాపము చేసినో ఈ జన్మలోన అమ్మని పిలిపించుకునే అదృష్టం నాకు లేకపోవచ్చునా. ఆడదాన్నై పుట్టి అవతారం ఎత్తి అమ్మని పిలిపించుకొని నా జన్మం ఎందుకమ్మా? బిడ్డలారా, దాసిలారా, నా భర్త నోట సెలవు తీసుకొని ఎండి బంగారం ఖర్చు పెట్టుకొని ఇల్లు బయలెల్లి 3 నెలల 21 రోజైతున్నది. మొక్కని గుడి లేదు, పట్టని వరము లేదు, చెయ్యని పూజ లేదు, మునిగని గుండము లేదు. నా యందు సంతాన ఫలము లేని నా బ్రతుకు వ్యర్థము. బిడ్డలార, వట్టి చేతులతోటి ఇంటికి రాలేను. పట్టి ఇడిసిన దానికన్నా ప్రాణం ఇడిసింది మేలు, బతికిన దానికన్నా బాయిల పడ్డది మేలు, ఉన్నదానికన్నా ఊడింది మేలు. నందై 4 ఏళ్ళు బ్రతకాల కాని పందై 10 ఏళ్ళు బ్రతికింది క్రియ కాదు. అంసై 6 నెలలు బ్రతికిన మంచిదే గాని కాకై కలకాల బ్రతికింది బ్రతుకు కాదు. సంతాన బలము లేక ఈ అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటే ఏ బాయిల్లన్న పడతా. ఓ భగవంతా, ఓ శ్రీమన్నారాయణ, ఎక్కడున్నవయ్యా? అన్న ఉన్న కాడ పిల్లలు ఇయ్యవయ్యా, పిల్లలున్న కాడ అన్నమివ్వవు తండ్రి. అందరిని ఒకరి తీరు చూడవు, అందరికి ఒక రాత రాయవోవు. ఆగోటువంటి సంతాన ఫలం లేక సకల రాజ్యము తిరిగినా సంతాన ఫలము లేని నా బ్రతుకు వ్యర్థము. వయసు నాడు కట్టిన ఇల్లన్న ఉండన్నాట, వయసు నాడు సంపాదించిన ధనమన్న ఉండన్నాట, వయసు నాడు పుట్టిన పిల్లలన్న ఉండన్ను అన్నారు. సంతాన ఫలము లేని నా బ్రతుకు వ్యర్థము. ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా నువ్వు భూములెన్ని కొన్నావు, బంగ్లాలెన్ని కట్టినవని ఎవరు అడగబోరు. కొడుకులు బిడ్డలు ఎంతమంది అని అంటారు. నలుగుట్ల నా బతుకు నవ్వుల పాలైతుంది, 10 మందిలో నా బతుకు పలసనైపోతున్నది. బిడ్డలార, సంతాన ఫలము లేక ఈ అడవి లోపల నేను ఏదన్న చెట్టు కన్నా బిడ్డలారా, నేను పెట్టుకుంటానమ్మా బిడ్డలారా. ఇయ్యా ఏదన్న బాయిలో నా బిడ్డలారో ప్రాణము తీసుకుంటా దాసులారా.
నా ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయలా, చచ్చిపోతానన్న మాట నా తల్లిరా, నీ నోటికెట్ల వచ్చినది సుకులమ్మా. ప్రాణము తీసుకుంటా బిడ్డ, జీవనము తీసుకుంటానంటున్నావు. నీ ప్రాణము తీసుకుంటే నీ భర్త మీరు భార్య భర్తలు ప్రాణాలు వదిలితే ప్రజలు మేము దిక్కులేని వాళ్ళమైపోతాము, దీవులేని వాళ్ళము మేమైతాము తల్లి. భార్య భర్తలు బహు గుణవంతులు, బహు మేధావులు, బహు తెలివైన వాళ్ళు. అరికాల కింద చీమ చచ్చిపోతే బంగారు చీమను చేయించి మీరు బ్రాహ్మణులకు దానమిస్తున్నారమ్మా. ప్రాణము తీసుకుంటేనే దాసి బిడ్డలారా అంటున్నావు. అంత మాట నీ నోటికి ఎట్లా వచ్చింది తల్లి? లోకం మీద అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా? అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? పుట్టుగొడ్డు వాళ్ళు భూమి మీద ఎందరు పుట్టలేదు. ఓ తల్లి శుక్కులాంబదేవి, పిలగన్లు లేరని నువ్వు బాధ పెట్టుకోకు. నీ ఎండి తిన్నోళ్ళే నిన్ను ఎత్తుకపోతారు, నీ బంగారం తిన్నోళ్ళే నిన్ను బయట వేస్తారు, నీ సొమ్ము తిన్నోళ్ళే నిన్ను అరుచుకుంటారు. ఓ తల్లి శుక్కులాంబ, నువ్వు ఏడవకు తల్లి, ఎటపడవోకు, బాధపడవోకు, ఏడవకు తూడవకు, ఎటపడవోకు, వెనకకెళ్ళి పోదాము రావమ్మా. నీ రాజ్యం మీది ప్రజలనే మమ్మల్ని బిడ్డలనుకో, నీ రాజ్యం మీది ప్రజల్నే నీ కొడుకులనుకో. ఓ తల్లి శుక్కులాంబ.
బాధపడకు తల్లా అని ఏడుగురు దాసికాంతలు తీర ధైర్యం చెప్పిండ్రు. చెప్పంగా చెప్పంగా ఓ మాట ఇనక మానరు మానవులు, కొట్టంగా కొట్టంగా ఓ దెబ్బ తలగక మానదు. ఆగో అటువంటి కొట్టంగా కొట్టంగా ఓ దెబ్బ తలగక మానది. అమ్మ ఓ తల్లి దొరసాని, నువ్వు బాధపడబోకు, నువ్వు చచ్చిపోతే నీ భర్త భార్య లేని వాడైతాడు. భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బహునిందలు అన్నారు. సతికి పతి అన్నారు, పతికి సతి అన్నారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెచ్చు, ఎడ్లు బండి ఏకమైతే ఏ గట్టైనా ఏ గుట్టలైన ఎక్కి గట్టు దిగవచ్చు గట్టు ఎక్కవచ్చును అన్నారు. అమ్మ బాధపడకని దాసి వాళ్ళు ధీరధైర్యం చెప్పంగా నా రాతే గింత కావచ్చా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా వలవల వల తేరుకుంటా సంతాన బలము లేక సకల రాజ్యం తిరిగి ఏడ్చుకుంటా వెనుకకు మరలి వస్తున్నది శుక్లాంబదేవి. తల్లి వచ్చేతో లోపలనయ్యో అయ్యో ఊరులేసిపోయింది, గుడి మిగిలిపోయింది, పాటి వీణ కనబడుతుంది, పాడుబడ్డ శివాలయము పాడుబడ్డ గుల్లని కళ్ళతోటి చూసింది శుక్లాంబదేవి. అమ్మా దాసిలారా,
ఓ ఓ ఓ అంటున్నాము.
ఆగో ఆ అటువంటి ఏనాడు శివుని గుడి కనబడుతున్నది.
ఎక్కడెక్కడెక్కడెక్కడ
అక్కడక్కడ కాదు, అక్కడ గుట్ట మీద శంభు గుట్ట మీద చూడు.
శంభుదేవుడు గుట్ట మీద. మరి అట్లా చెప్పొద్దా? నువ్వు గిట్లా అన్నావు అని నేను గిట్ల గిట్ల అన్నా.
అయితే దేవుడు ఇక్కడికి వచ్చి కళ్యాణం చేసుకుంటాడు కాబట్టి ఇటు చూపెట్టు.
అక్కడ చూడు, అందరు నిల్చొని ఉన్నారవ్వా, ఏం కనబడుతుంది?
దాసి, నాకు అటువంటి గనక గుడికాడి పోయి గుళ్ళను శుద్ధి చేసి తుది పూజలు ఆ గుళ్ళల్ల పూజలు చేద్దాం.
పోయి
సంతాన ఫలమైతే ఇంటికి పోదాము, లేకపోతే అదే శివలింగము కాడ మన ప్రాణం తీసుకుందామా అని ఆగు ఆ గుల్ల వేటికి, ఆ గుల్లా వేటికైనా, ఆ గుల్లా వేటికైనా
ఇట్లా మంచిగా ఉన్నది. ఆ వేదికైనా
గుల్లనైనా కుందానా గుల్లనైనా శుద్ధి పెడతా పట్టనమ్మ గంధానా గుల్లనైనా గాలింపు ఎసనా గంధానా గుల్లనైనా పాడుబడ్డ గుల్లనైనా పాటికన్నా తెచ్చినది దిక్కులేని గుల్లల్లా దీపాలు పెడతారో.
అరెరెరెరెరే! ఓ గుల్లలోనా
ఆహా, దిక్కులేని గుల్ల దీపాలు పెడతారో.
ఏయ్
సుందానా గుల్లనైనా
గుల్లనైనా
అయ్యో అత్తమల్లే పువ్వులైనా నిత్తమల్లే పువ్వులైనా బొడ్డు మల్లే పువ్వులైనా ఓ సంగీ మల్లె. అయ్యో పువ్వులన్నా తెచ్చినది. సుందాన గుల్ల శుద్ధి వేసి గంధాన గొల్లకు సున్నాలు కొట్టి పువ్వులు పుష్పాలు వేసి లింగం మీద పూజలు పట్టనయ్యా.
ఏ చెప్పన పెట్టుండ్రి, చీకటి ఉన్నది.
అమ్మా సుందానా గుల్లనైనా శుద్ధి పెడతా ఉన్నదా సుందానా గుల్లనైనా కళ్ళ కొడతారు. అమ్మ పువ్వులన్నా తెచ్చినాది లింగమీనా పోసినాది పాదెల్లా బబ్బతైనా బబ్బతూలు పట్టరా పాదెల్లా బబ్బతూలు అందరూ అందరూ ఇక్కడ ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే. పాదెల్లా బబ్బతూలు పదల్ల బబ్బతూలు నారితోటి అంకార భంగి పెట్టి ఓంకార శివ పూజ చేస్తానన్నది.
ఆగు గుళ్ళను శుద్ధి చేసి అభిషేకాలు చేసి అర్చనలు చేసి ఆగో గుళ్ళను ఒక్క పూజ చేస్తానా అని ఎద్దడు భూమిని శుద్ధి చేసి ఎక్కడ మొక్కుతే గక్కడే దేవుడు అన్నారు. ఏయంగ ఏయంగ ఒక రౌతు పొయ్యంగ పొయ్యంగ ఇంత మన్ను. ఆగో అటువంటి గుడి లోపల మొక్కంగ మొక్కంగ మోక్షము అన్నారు. పాడంగ పాడంగ పాటో అన్నారు. అందుగలవాడు ఇందు లేడన్న సందేహమే లేదు. ఎందెందు వెతికినా అందందుగలడు. నమ్ముకున్నోనికి నారాయణమూర్తి నాభి అందు ఉంటాడాట. అదృష్టవంతుని చెడగొట్టేటోడు ఎవడు లేడు. ఆగో అటువంటి గుడి లోపలికి పోయి పూజలు చేస్తా అభిషేకాలు చేస్తానా అని ఆగో అర్చనలు చేస్తానన్నది ఆ కన్న తల్లి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర
సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము శంకరుడా, నీకు పాలాభిషేకం.
అభిషేకమయ్య శంకరుడా.
ఆవు పాలు తెచ్చినాము శంభుదేవా, నీకు పాలాభిషేకం.
అభిషేకాలు శంభుదేవా.
అయ్యో గంధము తెచ్చినాము శంకరుడా, నీకు గంధాభిషేకాలు శంకరుడా. గంధము తెచ్చినాము శంకరుడా, నీకు గంధాభిషేకమయ్య శంకరుడా.
శాస్త్ర
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర
సన్నిధిలో అభిషేకం.
గంగ ఉదకము తెచ్చినాము శంకరుడా, నీకు రుద్రాభిషేకమయ్యా శంకరుడా. గంగ ఉదకము తెచ్చినాము శంకరుడా,
శంకరుడా, నీకు
జలాభిషేకమయ్యా శంకరుడా. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. పాలతోటి పాలాభిషేకం చేసి, పూలతోటి పూలాభిషేకం చేసి, అర్చనలు చేసి, ఆగో ఎట్లా పూజలు చేస్తున్నది శుక్లాంబదేవి.